అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించునట్లు. మొదటి పేతురు 2వ అధ్యాయము 24వ వచనము. ప్రభు అయిన యేసుక్రీస్తు నా పాపముల కొరకు మరణించెనని నేను నమ్ముచున్నాను అని నీవు చెప్పగలిగిన ఎడల, ఆ ప్రభువే నీ కొరకు మరణించి నీ కొరకు తిరిగి లేచినని నీవు విశ్వసించవలెను. రోమా 6:5లో చెప్పబడిన మాటకు అర్థం ఇదే. ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల, ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. కానీ కేవలము నా పాపములను క్షమించుము అని ఒప్పుకొనుట ద్వారా, ఆయన నా కొరకు మరణించి తిరిగి లేచినని నోటితో చెప్పుట ద్వారా నీకు రక్షణ కలుగునని నీవు అనుకొనవద్దు. విశ్వాసముతో ఆయన నీలోనికి వచ్చుట ద్వారా మాత్రమే నీవు రక్షించబడగలవు. మనము మన హృదయములోనికి ఆయనను ఆహ్వానించి చేర్చుకొనవలెను మరియు ఆయన మన హృదయములోనికి వచ్చి ఉన్నది నమ్మవలెను. మన పాత స్వభావమునకు మనం మరణించవలనని ఆయన మన కొరకు మరణించెను. మన సమస్యలన్నింటినీ మూల కారణము మన పాత స్వభావమే. అంతరంగమున లోతుగా పాతుకుపోయిన కొన్ని చర్మ వ్యాధులు గలవు. పైపూత పూసి, ఆయింట్మెంట్ పూసి ఆ వ్యాధిని బాగు చేసుకున్నట్టుకు ప్రయత్నించెదరు కానీ వ్యాధికి అసలు కారణం వారికి తెలియదు. లోపల పాతుకుపోయిన ఆ వ్యాధి స్వస్థపరచబడితేనే గాని బయటి చర్మము స్వస్థపడదు. పాప స్వభావము గూర్చి కూడా ఇదో నిజమే. ప్రతి మానవుడు పాప స్వభావముతోనే జన్మించును. ఆ పాప నైజము ఉపవాసము ద్వారా కానీ, ప్రార్థన ద్వారా కానీ, బైబిల్ జ్ఞానము ద్వారా కానీ, దర్శనముల వలన కానీ, కలల వలన కానీ పోదు. విశ్వాసముతో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణ శక్తిని స్వీకరించవలెను. దీనికి ఏ ఇతర పరిష్కారము లేదు. విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మ నీలోనికి వచ్చినప్పుడు ఆ శక్తి ద్వారా మాత్రమే వీటి అన్నింటి కొరకు నీవు మరణించగలవు. ఒక సూటు మరియు మెడకు టై ధరించినంత మాత్రమున నేను ఆంగ్లేయుడును అని చెప్పలేవు. నీవు ఆంగ్ల పౌరుల వగుటకు ఇంగ్లాండులో జన్మించి ఉండవలెను. అదేవిధముగా నీవు పరిశుద్ధ జీవితము కలిగి ఉన్న ఎడల అది నూతనమైన కోరికలు, నూతనమైన ఆశలను నీకిచ్చును. మరియు ఆ పరిశుద్ధ జీవితము నిన్ను దినదినము మరియు అంతకంతకు అభివృద్ధిలోనికి తెచ్చును.
ఆయన మనలో జీవించుటకు, మనలో పనిచేయుటకు, మన ద్వారా పనిచేయుటకు మరియు మనలను సంపూర్ణముగా నూతనపరిచి ఆయన కొరకు రాజులుగాను యాజకులుగాను చేయుటకు తిరిగి లేచెను. ఉన్నతమైన ఉద్దేశము కొరకు మరియు నిత్య రాజ్యము కొరకు ఆయన మనలను పిలుచుచున్నాడు. ఆయన తన ప్రజలను ఆ నిత్య రాజ్యము కొరకు సిద్ధపరుచుచున్నాడు. ఆ ఉద్దేశము కొరకు దేవుడు శ్రమలను, ఇబ్బందులను మనకు రానిచ్చుచున్నాడు. అందుచేత నిజమైన విశ్వాసికి ప్రతి శ్రమ కూడా ఆశీర్వాదమే. కానీ అది శిక్ష కాదు. పాపులకు అది శిక్ష, ఎదురాడు వారికి అది శిక్ష. కానీ ఒక విశ్వాసికి ఏ రకమైన శ్రమనైనను అది ఆ విశ్వాసికి ఆశీర్వాదమే. అందుచేతనే నీవు పరలోక పిలుపు కొరకు, పరలోక స్థానము కొరకు, నిత్యత్వమును దానిలో ఉన్న వాటిని నీవు పూర్తిగా అనుభవించున్నట్లు ఈ శ్రమల ద్వారా సిద్ధపరచబడదు. ఉత్తర భారతదేశంలో ఒక పువ్వు గలదు. అది అమావాస్య దినములలో అనగా బాగా చీకటి గల రాత్రుల్లో ఎంతో ఎక్కువ సువాసననిచ్చును. అలాగే పౌర్ణమి నాడు అనగా చంద్రుని వెలుగు ఉన్న దినములలో అంత ఎక్కువ సువాసన ఉండదు. ఈ విధానంలోనే బలము గల మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జీవమును బట్టి మన శ్రమలు, ఇబ్బందులు ఎంతో ప్రోత్సహించునవిగాను మధురమైనవిగాను ఉండును. ఆ సమయంలో దాగి ఉన్న ఎన్నో మర్మములు నీకు బోధించును. నా జీవితంలో ఎదురైన ప్రతి శ్రమ కొరకు, ఇబ్బంది కొరకు, కఠినమైన పరిస్థితి కొరకు దేవునికి కృతజ్ఞత చెల్లించి తిని. కళాశాలలో కానీ పుస్తకముల ద్వారా కానీ ఈ సత్యములు నేర్చుకోలేకపోయేడు వాడను. ఈ శ్రమలలో ప్రభు అయిన యేసుక్రీస్తు నాకు ఎంతో శ్రేష్టమైన వాడుగాను, ఎంతో సన్నిహితుడుగాను అయ్యెను.